గంగూబాయి హంగల్ ఒకప్పుడు కర్ణాటకలో ఫేమస్ హిందుస్థానీ సింగర్. 1913 మార్చి 5న అంబాబాయి చిక్కురావు నడిగేర్లకు ధార్వాడలో జన్మించింది. గంగూబాయి స్కూలింగ్ కంప్లీట్ చేసి 1928లో ఫ్యామిలీతో హుబ్లీ వచ్చేసింది. కృష్ణ ఆచార్య దగ్గర ఈమె హిందుస్థానీ సంగీతాన్ని నేర్చుకుంది. దత్తోపంత్ దేశాయ్, దివ్య సవాయ్ గంధర్వ దగ్గర శాశ్వత శిష్యురాలుగా మారింది. ఈమె నిమ్న కులానికి చెందటం వల్ల పాడటానికి అనుమతించలేదు. అందుకని ఈమె కుటుంబాన్ని సమాజం బహిష్కరించింది. 1945 నాటికి భారతదేశం మొత్తం అలానే ఆల్ ఇండియా రేడియోలో కూడా ప్రదర్శనలు ఇచ్చింది. గంగూబాయి హంగల్ 5 భారత రాష్ట్రపతులు, 9 మంది ప్రధానమంత్రుల నుండి అవార్డులు అందుకుంది. పద్మభూషణ్, కర్ణాటక సంగీత నృత్య అవార్డు, సంగీత నాటక అకాడమీ అవార్డు, సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్ అవార్డు, 2002లో పద్మ విభూషణ్ అవార్డు. అలానే ఈమె తన కెరీర్లో 50 కంటే ఎక్కువ అవార్డులు అందుకుంది. 2003లో బోన్ మ్యారో క్యాన్సర్తో పోరాడి చనిపోయింది. అవయవదానం అవగాహనకై ఆమె తన కళ్ళను దానం చేసింది.